ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. శ్రీపాద శ్రీవల్లభ శరణం ప్రపత్తే. శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతం అధ్యాయము పది పారాయణము. మాఘమాసంలో పుణ్యతీర్థ స్నాన ఫలితములు. కాంచనమాలయను వేశ్య కథ. పూర్వము కాంచనమాలయను వేశ్య ఉండేది. ఆమె పేరుకు తగినట్లు బంగారు కాంతితో మెరియుచు అనేక మంది పురుషులను ఆకర్షించుచుండేది. కొంతకాలం తరువాత తన పాపములు పోగొట్టుకొనుటకై మాఘమాసమున త్రివేణి సంగములో స్నానం ఆచరించింది. మరుజన్మలో ఆమె అప్సరసగా పుట్టి అప్పుడు కూడా మాఘమాసము స్నానమాచరించుచుండెను. ఒకనాడు స్నానం చేసి తడి దుస్తులతో వెళ్ళుచుండగా ఒక రాక్షసుని శిరముపై నీటిబొట్టు పడి ఆ పుణ్యతీర్థం వలన అతడు రాక్షస బుద్ధి నశించినది. అతడు పూర్వజన్మ బ్రాహ్మణుడు, కూడని దానములను తీసుకొనుచుండెడువాడు. అతడు మాత్రం ఎన్నడూ చిన్న దానమైనను చేసి ఎరుగడు. అందువలన అతడు మరుజన్మలో రాక్షసునిగా పుట్టెను. అతనిపై జాలితో కాంచనమాల తన దుస్తులను పిండి ఆ నీటిని ఆ రాక్షసుని దోసిలిలో పోసి తన మాఘస్నానముల పుణ్య ఫలమును అతనికి దారిపోయగా రాక్షస రూపము పోయి స్వర్గముకు పోయెను. రెండవ కథ హేమకుండలుడిని వైశ్యుడి కథ. పూర్వకాలము హేమకుండలుడను వైశ్యుడు ఉండేవాడు. అతడు ధర్మబుద్ధుడై పుణ్యకార్యము చేయుచు చివరకు చనిపోయి స్వర్గమును చేరుకొనెను. అతని ఇద్దరు కుమారులుండెను. వారు దుర్వాసన పరులై పిత్రార్జిత సంపాదనను ఖర్చు చేసి చేతిలో చిల్లిగవ్వలేక దొంగలుగా మారి అడవిలో దిక్కులేని మరణం పొందిరి. యమదూతలు శ్రీకుండలుని నరకమునకు పట్టుకొని పోయి వికండులని స్వర్గమునకు చేర్చిరి. ఒకరి నరకము ఒకరి స్వర్గము ఏల ప్రాప్తించినది? మేమిరువురము ఏ పని చేసినను ఒకే విధంగా చేసితిమని శ్రీకుండలుడు దేవదూతలను నిలదీసెను. అందులకు దేవదూత, లింగభేదము, పేద గొప్ప తారతమ్యములు, బాంధవ్య మూల సంబంధములు మాకు లేదు. ఎవరి కర్మానుసారము వారిని పుణ్య పాపగతులు లభించెను. వికుండులుడు మాఘమాసమున రెండు మార్లు స్నానం చేసినాడు. కావున ఆ పుణ్యఫలముచే స్వర్గమునకు పోయినాడని వివరించెను. మూడవది రుచకవచము బ్రాహ్మణ స్త్రీ కథ. పూర్వము రుచకయను బ్రాహ్మణ బాల వితంతువు ఉండెను. ఆమె విచారముతో నిండినదై మరుజన్మలోనైనా తన జీవితం బాగుండవలెనని వింధ్యాపర్వతమున వద్ద ఒక పుణ్యక్షేత్రములో తపము మొదలెడెను. ప్రతిరోజు విడవక మాఘమాసమంతయు పుణ్యస్నానములు చేయుచుండెను. ఈ పుణ్యఫలమున ఆమెకు మరుజన్మలో తిలోత్తమాయను అప్సరసగా జన్మించెను. తన అందచందములతో లోక కంటకులైన సుందోపసుందులుగా రాక్షసులను అంతమొందించి ప్రజాహితము చేసినది. దానికి బ్రహ్మ ఎంతగానో సంతసించి అనేక వరములు నిచ్చెను. ఇది అంతయు పూర్వజన్మలో రుచక వేసిన మాఘమాస స్నాన ఫలమేనని దత్తా దత్తాస్వామి కార్తవీర్యునితో చెప్పెను. కార్తవీర్యునికి వశిష్ఠుని మరణ శాపము. కార్తవీర్యుడు దత్తాప్రభువునకు తనకంటెను అధికుడైన వాని చేతిలో మరణం ప్రసాదించమని ఒక పరి కోరుకొనెను. ఆ మరణ సమయంలో ఆసన్నమగుచుండగా దత్తాప్రభువు ఇచ్చిన వరము కార్య రూపం దాల్చినది. ఒకనాడు మధ్యాహ్న వేళ కార్తవీర్యుడు అతిథికై వేచియుండగా అగ్నిహోత్రుడు మారువేషమున దాల్చి వచ్చెను. రాజా, నేను క్షుద్బ్రాహ్మణులతో బాధపడుచున్నాను, నాకు భిక్షకు ప్రసాదించమని అడిగెను. సామాన్య మానవునిగా తలవంచి కార్తవీర్యుడు, ఓయి, నీకు కావలసినది కావలసినంత గైకొని మాట ఇచ్చెను. వెంటనే అతడు తన నిజరూపమును దాల్చి నగరములను, గ్రామాలను, అరణ్యములను ఇది అది అను భేదం లేకుండగా దహింపసాగెను. కార్తవీర్యునిలో ఏ మూలలో దాగియున్న అహంకారమును అతడిని ఇట్లు చేయుట పురికొల్పినది. దానమిచ్చిన పిదప ఆగమని చెప్పలేక కార్తవీర్యుడు మిన్నకుండెను. ప్రజల భయభ్రాంతులై హకార వికారములు చేయుచు పరుగులిడుసాగిరి. తపోనిష్టలో మునిగియున్న వశిష్ఠునికి ప్రజల ఆక్రందనలు మెలకువకు రప్పించినవి. కార్తవీర్యుడు ప్రజాక్షేమమున మరచినందువలన క్షత్రియ ధర్మమును వీడి ప్రజలను నిస్సహాయముగా చేసినందును ఆగ్రహించి క్షత్రియ ద్వేషి అయిన బ్రాహ్మణుని ఆయుధం వలన నీవు మరణింతువుగాక అని శపించెను. కార్తవీర్యుడు దత్తుడు ఇచ్చిన వరమునకు వశిష్ఠుడు శాపం తగిలియున్నదని ఆ శాపమును శిరసావహించెను. శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతం ఆరవ అధ్యాయము సంపూర్ణము.